హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఎన్నో పోషకాలు కలిగి ఉన్న డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ని మీ ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, క్యాన్సర్ నుండి దూరం చేసే శక్తి దీనిలో ఉందండి. dragon fruit juice తయారు చేసుకోవడానికి ఒక డ్రాగన్ ఫ్రూట్ని తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మధ్యలో కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పైన పీల్ని తీసేయాలండి. ఇదిగోండి, వీటిని ఈ విధంగా పీల్ తీసుకోవాలి. తొక్కలు ఏ విధంగా వస్తున్నాయో చూస్తున్నారు కదండి. మొత్తం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటికీ ఈ విధంగా తొక్కలు తీసేయాలి. ఇదిగోండి, మొత్తం ముక్కలన్నిటికీ తొక్కలను సెపరేట్ చేసేసాను కదా. ఇప్పుడు ఈ ముక్కలను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు జ్యూస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. పీల్ తీసుకుని పక్కన పెట్టుకున్న dragon fruit ముక్కల్ని జ్యూస్ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో 1/3 కప్ అండి ఇది షుగర్ వేసుకోవాలి. మీరు తాగే స్వీట్ని బట్టి వేసుకోవచ్చండి షుగరు. ఇప్పుడు పాలని ఇగోండి ఒక కప్పు తీసుకున్నాను. ఒక పావు లీటర్ పాలు ఉంటాయండి ఇవి. కూలింగ్ పాలండి, ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని కూడా దీంట్లో పోసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని హై స్పీడ్లో 3 మినిట్స్ బ్లెండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్లాసులోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చల్ల చల్లగా dragon fruit juice రెడీ అయిపోయిందండి. చూసారు కదండి నేను ఎలా తయారు చేశాను. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ dragon fruit juice మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా చాలా టేస్ట్గా ఉందండి. హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. ఈ రెసిపీ మాకు నచ్చినట్లయితే లైక్ చేయండి, టేస్ట్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.